హలో హాయ్ అండి, నేను మీ సమీ మాట్లాడుతున్న సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం. మంచి కార్ తీసుకొచ్చానండి మిమ్మల్ని మంచి పరిచయం చేపించడానికి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం మీ సమీ మాట్లాడుతున్నానండి. మంచి మంచి కార్ అండి. డీజిల్ వర్షన్ రెండు వేల పదిహేను I twenty Asta diesel C R D I showroom track అండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. బండి తిరిగింది కూడా రీడింగ్ లక్ష ఇరవై వేలు కిలోమీటర్ బండి తిరిగింది. ఎల్ఐ వీల్స్ ఉన్నాయి బండిలో, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలా. ఓనర్ వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నారు, నెగిషిబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. బండి సూపర్గా ఉంది, ఏసీ కూడా సూపర్గా ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. అంటే రివర్స్ క్యామ్ దీనికి పైన ముర్రర్లో వస్తుంది. ఈ డోర్లు చూసుకొని లోపల సీట్లు కూడా చూసుకోండి ఒకసారి, ఎల్ఐ వీల్స్ చూసుకోండి, టైర్లు కూడా చూసుకోండి. బండి I twenty Asta CRDI రెండు వేల పదిహేను మోడల్, ఏబిఎస్ సిస్టమ్ ఉందండి దీంట్లో, anti brake system, showroom track ఉంది ఈ బండికి. సింగిల్ ఓనర్, ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారండి. ఈ బండి కారు అమ్మబడును. ఖమ్మం సమీ కార్ బజార్లో యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి. దయచేసి గమనించండి కస్టమర్ మిత్రులారా. ఐదు లక్షల ఓనర్ చెప్తున్నారు, ఇన్సూరెన్స్ లేదంటున్నారు. ఓనర్ తోటి బండి ట్రయల్ వేసుకొని బండి నచ్చితే diesel version, alloy wheels, two air bags, seat covers super, అన్నీ సూపర్ కండిషన్ ఉందండి. ఇంజన్ కూడా బాగుంది, ఏసీ కూడా బాగుంది. వెనక కూర్చున్న వాళ్ళకి ఏసీ చూసుకోండి, ఏసీ బ్లోయర్ చూడండి. బండి కూడా నాలుగు వైపులా నాలుగు చక్రాలు, నాలుగు టైర్లు కూడా సూపర్ ఉన్నాయి. Anti brake system, disc brake ఉన్నాయండి కార్లో. చాలా బాగుంది, చెర్రీ రెడ్ కలర్. ఈ వెనక నుంచి కూడా చూసుకోవచ్చు. I twenty Asta C R D I engine, బండి కూడా సూపర్ కండిషన్. వెనక కూడా వైఫర్ వస్తుంది, top end model, two air bags. ఇది ఫర్ సేల్ ఖమ్మం సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉండి ఓనర్ ఐదు లక్షలు చెప్తున్నారు, నెగిషిబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చండి. ఒక లక్ష ఇరవై వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఈ రీడింగు దీంట్లో చూసుకోండి ఒకసారి. Display reverse cam, reverse gear వేస్తే డిస్ప్లేలో రివర్స్ క్యామ్, రివర్స్ గేర్ అన్నీ చూపిస్తాయండి. అన్ని కంపెనీలో ఉన్న షోరూమ్ ట్రాక్ అంటే కంపెనీలోనే చేపిస్తారు ఓనరు. బండి చాలా కా మంచిగా ఉంది, సూపర్ కండిషన్. కాకపోతే ఇన్సూరెన్స్ ఒకటే లేదు, ఇన్సూరెన్స్ దీనికి కట్టుకోవాలి. సూపర్ క్వాలిటీ ఉంది బండి.
I twenty Asta Khammam Sami car Bazaar అమ్మబడును. Alloy wheels C R D I diesel car అమ్మబడును. సమం కమ్ సమీ కార్ బజార్. ఇది ఐదు లక్షల మీద ప్రైస్ చెప్తున్నారండి. ఐదు లక్షలు అంటే బార్గెనింగ్ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఆశీర్వదించి దీవించాలని మనసు మనసారా కోరుకుంటూ ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ for sale ఇది అమ్మబడును. నమస్కారం అండి.